మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఎనిమిదిన శక్తివంతమైన చైత్ర అమావాస్య. ఈరోజు ఏ పరిహారం చేసినా కోటి రెట్ల ఫలితాలు వస్తాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే ఈరోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, ధనం విపరీతంగా మీ ఇంట్లోకి వస్తుంది, మీ దరిద్రం మొత్తం పోతుంది, రాజయోగం కలుగుతుంది, కష్టాలన్నీ పోతాయి, నరదిష్టి నరఘోష అన్నీ కూడా పోతాయి. నెగిటివ్ ఎనర్జీ మీ ఇంటి దరిదాపుల్లోకి కూడా రాలేదు. కలబంద మొక్కతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. కలబంద మొక్క చాలా శక్తివంతమైనది. కలబంద మొక్కల్లో త్రిమాతలు ఉంటారు. పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు దేవతలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారు. ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంబంధిత ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తుల్లో కలబంద మొక్కను విరివిగా వాడుతూ ఉంటారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి, సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. కలబందతో అమావాస్య రోజు కొన్ని రకాల పరిహారాలు చేయటం ద్వారా ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలా చేసుకోవచ్చు. ఇలాంటి కలబంద మొక్కతో ఈ అమావాస్య రోజున ఈ పరిహారం చేస్తే ధనానికి ధనం వస్తుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది, దిష్టి దోషాలు పోతాయి, నరదిష్టి నరఘోష నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు ధనం గురించి వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ధనం గాలిలాగా దూసుకు వస్తుంది. అసలు ఈ పరిహారం ఎలా చేయాలంటే, ఈరోజు ఒక చిన్న కలబంద మొక్కను తెచ్చుకోండి. కలబంద మొక్క పెద్దదైతే ఆ మొక్కకు ప్రక్కన పిలకలు వస్తాయి. ఆ పిలకలను అయినా సరే వేర్లతో సహా పీకి తెచ్చుకోండి. అలా చిన్న కలబంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను శుభ్రంగా కడగండి. మామూలుగా నీటితో కడిగితే సరిపోతుంది. అలా కడిగిన తరువాత ఆ కలబంద మొక్కను మీ చేతితో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. ఇంట్లో అన్ని గదుల్లో తిరగండి. అంటే కిచెన్, బెడ్రూమ్, హాల్, చివర్లో బాత్రూమ్, ఇలా అన్ని గదుల్లో తిరిగిన తరువాత ఆ కలబంద మొక్కను తీసుకొని మీ ఇంటి బయటకు వచ్చేయండి. ఏడుసార్లు మీ ఇంటి చుట్టూ తిరగండి. అంటే ప్రదక్షిణ చేసినట్లు ఏడుసార్లు తిరగండి. అలా తిరిగిన తరువాత ఈ కలబంద మొక్కను తీసుకువెళ్ళి మీ ఇంటి పెరట్లో కానీ లేదా మీరు మొక్కలు పెంచే ప్రదేశంలో కానీ ఖాళీ స్థలంలో కానీ ఈ మొక్కను నాటండి. నాటి పెంచండి. కలబంద మొక్కను నాటటానికి ప్లేస్ లేదు అనుకునేవారు ఒక చిన్న కుండీలో కానీ డబ్బాలో కానీ ఈ కలబంద మొక్కను నాటండి. ఇలా మీ ఇల్లంతా తిప్పిన తరువాత మీ ఇంటి ముందు కలబంద మొక్కను నాటితే ఆ కలబంద మొక్క మీ ఇంటిని కాపాడుతుంది, మీ కష్టాలను తొలగిస్తుంది. మీరు ధనం కోసం వెతికే పని లేకుండా ధనమే గాలిలాగా మీ దగ్గరకు వచ్చేటట్లు చేస్తుంది. అంటే ధనం గాలిలో ఎగురుకుంటూ వస్తుందని అర్థం కాదు, మిమ్మల్ని ధనవంతులుగా మార్చే అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయని అర్థం. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. నరదిష్టి, నరఘోష అన్నీ తొలగిపోతాయి. కాబట్టి అందరూ కూడా ఈ కలబంద పరిహారం చేయండి. సాయంత్రం ఆరులోపు ఎప్పుడైనా సరే ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఏ amavasya రోజైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. amavasya కోటి రెట్ల ఎక్కువ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈరోజు ఈ పరిహారం చేసుకుంటే మంచిది. కలబంద ఎవరి ఇంటి ముందు ఉంటుందో ఆ ఇంట్లోకి ఎటువంటి బ్యాక్టీరియల్ వైరస్ ప్రవేశించలేదు. అంతేకాదు, ప్రతి ఇంట్లో కలబందను ఐదు లేదా ఆరు మొక్కల వరకు పెంచుకుంటే అది మనకు చేసే మేలు అంతా ఇంతా కాదు. ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఒక కలబంద మొక్కను పెంచుకుంటే మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇది గాలిలోని వైరస్ను కూడా చంపుతుంది. మన ఇంట్లోకి ఎటువంటి చెడు గాలిని రానివ్వకుండా చేస్తుంది. అంతేకాదు, కలబంద చెట్టును ఇంట్లో పెంచుకుంటే ఆరోగ్యపరంగానే కాదు, అదృష్టపరంగానూ ఎంతో మేలు చేస్తుందని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. కలబంద ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. కలబంద మొక్కను పూర్వం నుండి మన ఇంట్లో పెంచుకునే ఆచారం ఉంది. ఇది మన ఇంటిని నరదిష్టి నుండి, నరపీడ నుండి కాపాడుతుంది. ఎవరింట్లో అయితే కలబంద చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో వాస్తు దోషాల వల్ల ఉండే బాధలు ఉండవు. కలబంద మొక్క ఒకటి మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మీ ఇంట్లో ఉంటుంది. ఇది అక్షరాల సత్యం. ఈ మొక్క మీ ఇంట్లో ఉంటే ముప్పై మూడు కోట్ల దేవతలు మీ ఇంట్లో ఉన్నట్లే లెక్క. ఈ మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారని శాస్త్రాలలో వివరించటం జరిగింది. ఇది సకల దేవతల అనుగ్రహాన్ని మనకు కలిగిస్తుంది. కలబంద మొక్క వేర్లలో రాహుకేతు శనిశక్తి ఇమిడి ఉంటుంది. కలబంద పైభాగంలో బుధశక్తులు నివసిస్తారు. ఈ పంచగ్రహాల కలయిక వల్ల మంచి ఫలితాలను మన ఇంటికి కలిగిస్తుంది. అందుకే కలబంద మొక్కను ఇంటికి కట్టుకుంటారు.
ఇలా కట్టుకుంటే దైవిక శక్తులు ఎల్లవేళలా ఆ ఇంటిని కాపాడతాయి. నరదిష్టి నరపీడను తిప్పికొట్టే శక్తి ఈ మొక్కకు ఉంది. కాబట్టి ఈ అరుదైన రోజు మన ఇంట్లో కలబంద మొక్కను తెచ్చుకొని ఇంటికి కట్టుకోవాలి. నరుడి దృష్టికి నల్లరాయి పగులుతుందని ఒక సామెత ఉంది. అలాంటి నరదిష్టి ప్రతి ఇంటికి ఉంటుంది. ఇలా నరదిష్టి మీ ఇంటిపై ఉంటే ఆ ఇంట్లో అన్ని సమస్యలు చికాకులు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తాయి, లేదా ఇంట్లో ప్రశాంతత లేకుండా ఉంటుంది. కాబట్టి ఇలాంటి శక్తివంతమైన రోజును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. సాధారణంగా నరదిష్టి పోవటానికి గుమ్మడికాయ లేదా పటికను అందరూ కడతారు. కానీ ఆ రెండింటికంటే అద్భుత ఫలితాలను ఈ కలబంద మొక్క ఇస్తుంది. ఈ కలబంద మొక్క మొదలు వచ్చి బుధ శుక్రుడి కలయిక, వేర్లు శని రాహుకేతువుల కలయిక. కాబట్టి ఈ ఐదు గ్రహాల కలయికతో ఇది శక్తివంతంగా పనిచేస్తుంది. దీన్ని amavasya రోజు సేకరించి మన ఇష్టదైవం ముందు పెట్టి పసుపు కుంకుమలతో అలంకరించి అదే రోజు అంటే సూర్యగ్రహణం amavasya కలిసి వచ్చిన రోజు సాయంత్రం పూట సింహద్వారానికి తలక్రిందులుగా కట్టాలి. అంటే కలబంద మొక్క వేర్లు పైకి ఉండాలి. రాత్రి సమయంలో కడితే అంటే amavasya ఘడియల్లో కడితే ఇంకా మంచిది. ఇక ఇంతకు ముందే మీరు కలబంద మొక్కను కడితే ఈ గ్రహణం తరువాత సాయంత్రం మళ్ళీ దాన్ని తీసివేసి కొత్తగా ఇంకొక మొక్కను కట్టాలి. ఇలా ఈ అద్భుతమైన రోజు కట్టటం వల్ల మీ ఇంటికి నరదిష్టి నరపీడ పోతాయి. ముఖ్యంగా ఇలా కలబంద మొక్కను కట్టే సమయంలో ఇలా మనసులో అనుకోవాలి, మా ఇంటికి కానీ మా ఇంట్లో నివసిస్తున్న వారికి కానీ దుష్టగ్రహ పీడ సర్వగ్రహ పీడ తొలగిపోవాలి అని అనుకోవాలి. అలా మనసులో అనుకొని గుమ్మానికి బయట తలక్రిందులుగా కట్టాలి. ఇలా కట్టటం వల్ల మీ ఇంట్లో అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు పోయి అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. ఆ ఇంట్లో నిత్య సంతోషాలు నిండుతాయి. అత్యంత శక్తివంతమైన amavasya సూర్యగ్రహణం రోజు ఎవరైతే ఇలా చేస్తారో వారికి ఇక ఎదురే ఉండదు. మీ ఇంట్లో గుమ్మడికాయ కడితే ఈ గ్రహణం తరువాత వాటి శక్తి పోతుంది. వెంటనే వాటిని మార్చుకోవటం చేయాలి. కలబంద మొక్కను ఆయుర్వేదంలో అమృత వృక్షమని పిలుస్తారు. ఎందుకంటే ఇందులోని సర్వాంగాలు మానవుని ఆరోగ్యానికి ఎంతగానో సహాయపడతాయి. దీనివల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. మీరు కనుక ఈ కలబంద మొక్కను ఇంట్లో పెంచుకొని ఇలా చేస్తే ఈ వైరస్ మిమ్మల్ని ఏమీ చేయలేదు. దీనికోసం ఒక కలబంద మొక్కను కత్తిరించి మధ్యలోకి కోసి శుభ్రంగా కడిగి జెల్ తీయాలి.
ఈ జెల్ను ఐదు స్పూన్లు ఒక గ్లాస్ నీటిలో వేసుకొని ఉదయం పరగడుపున తాగాలి. ఇలా చేస్తుంటే మన శరీరంలో యాంటీబాడీస్ను పెరిగేలా చేసి మన శరీర రక్షణ వ్యవస్థను పటిష్టం చేస్తుంది. మన ఇమ్యూనిటీ పవర్ను పెంచి ఎలాంటి రోగాలు మనల్ని దాడి చేయకుండా కాపాడుతుంది. అంతటి శక్తి ఈ కలబంద మొక్కకు ఉంది. కలబంద మొక్క ఒక గాలిని భుజించి ఆరు నెలలు బ్రతుకుతుంది. ఇది దేవుడు ఆ మొక్కకు ఇచ్చిన వరం. మన ఇంట్లో సమస్యలు ఉన్నా, ఉద్యోగం రాకుండా ఉన్నా, భార్యాభర్తల మధ్య తగాదాలు ఉన్నా, లేదా ఇంట్లో కుటుంబ కలహాలు ఉండి మానసిక ప్రశాంతత కరువైనా, ఇలా అనేక సమస్యలకు కలబంద చక్కని పరిష్కారం. కలబందను మీ ఇంట్లో పెంచుకోండి చాలు. ఇది మీ ఇంట్లో శుభ ఫలితాలు కలిగేలా చేస్తుంది. మీ ఇంట్లో స్థలం లేకపోతే కనీసం కుండీలో అయినా కలబందను పెంచుకోండి. ముఖ్యంగా పిల్లలు ఉన్న ఇంట్లో ఖచ్చితంగా కలబందను పెంచుకోవటం మర్చిపోకూడదు. ఎందుకంటే బయట విషగాలుల వల్ల పిల్లలు మరియు పెద్దలు తరచూ అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. అలాంటి విషగాలులను మన ఇంట్లోకి రాకుండా స్వచ్ఛమైన గాలిని మనకు ప్రసాదిస్తుంది కలబంద. ఎవరింట్లో అయితే కలబంద ఉంటుందో అలాంటి ఇంట్లో వ్యాధులు రావు. ఈ రహస్యం తెలుసుకొని పాటించి చూడండి. కొన్ని రోజులకు మీకే అర్థమవుతుంది. ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొనే సమస్య మోకాల నొప్పులు. మోకాల నొప్పులను తగ్గించే శక్తి ఈ కలబందకు ఉంటుంది. కలబంద ముక్కను కొద్దిగా కట్ చేసి శుభ్రంగా కడిగి ఐదు లేదా ఆరు స్పూన్ల గుజ్జును గ్లాస్ నీటిలో వేసుకొని పరగడుపున తాగుతూ ఉంటే మోకాలలో అరిగిపోయిన గుజ్జును తిరిగి రప్పించి మోకాల నొప్పులను క్రమంగా తగ్గిస్తుంది. అంతటి శక్తి ఈ కలబంద మొక్కకు ఉంది. అధిక బరువు ఉన్నవారు ఇలా తాగితే నాజూగ్గా అవుతారు. అంతేకాదు, ఇలా నిత్యం తాగితే యవ్వనం వస్తుంది. మీ శరీర కాంతిని పెంచే శక్తి ఈ మొక్కకు ఉందని ఈ రహస్యాన్ని ఆయుర్వేద మహర్షులు తమ గ్రంథాలలో వివరించటం జరిగింది. కొన్ని వేల సంవత్సరాల క్రితం నిత్య యవ్వనానికి కలబందను వాడినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. అంతేకాదు, ఈజిప్టు రాణి క్లియోపాత్ర తన చర్మాన్ని మృదువుగా అందంగా ఉంచుకునేందుకు ఆ కాలంలో కలబందను వాడినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఆమె అంత అందంగా ఉండటానికి కలబందే కారణమట. కలబందకు ఆయుర్వేదంలో బ్రహ్మరథం పట్టారు. మనకు ఏదైనా గాయమైతే కలబంద గుజ్జును గాయంపై వేస్తే చాలు, సెప్టిక్ కాకుండా గాయం త్వరగా మానేలా చేస్తుంది. కలబంద గుజ్జును ఐదు స్పూన్లు గ్లాస్ నీటిలో కలిపి పరగడుపున తాగితే దీర్ఘకాలంగా వేధిస్తున్న మలబద్ధక సమస్య మాయమవుతుంది. అంతేకాదు, మొలలపై కలబంద గుజ్జును అప్లై చేస్తే చాలు, మొలలు తగ్గిపోతాయి. కండ్లకలక అయినప్పుడు కలబందను మధ్యలో రెండు బద్దలుగా కోసి రెండు ముక్కలను కళ్ళు మూసుకొని రెండు కళ్ళపై పెట్టుకుంటే చాలు, కండ్ల కలకలు పోతాయి. చాలామంది శరీరంలో వేడి ఉందని బాధపడుతుంటారు. అలాంటి వారు ఉదయం పరగడుపున కలబంద గుజ్జును ఐదు స్పూన్లు గ్లాస్ నీటిలో వేసుకుని తాగండి చాలు, ఎంతటి వేడినైనా క్షణాల్లో పోగొడుతుంది. అంతటి శక్తి ఈ కలబందకు ఉంది. పంటి నొప్పి, దంతాలు కదలటం సమస్య ఉంటే కలబంద గుజ్జును పేస్ట్లా వాడితే సమస్త దంత సమస్యలు పోతాయి. దీనిపై రెండు వేల పదిహేడులో భారతదేశంలో చేసిన అధ్యయనం ప్రకారం కలబంద టూత్పేస్ట్ను ఉపయోగించిన వ్యక్తులు ఎటువంటి ప్రతికూల ప్రభావాలను ఎదుర్కోకుండా మెరుగైన నోటి ఆరోగ్యాన్ని పొందారని అధ్యయనంలో రుజువైంది. కలబంద గుజ్జును ఉపయోగించి వాపులు గడ్డలపై కడితే వెంటనే తగ్గిపోతాయి. ఉదయం పరగడుపున కలబంద గుజ్జును నీటిలో కలిపి తాగితే కడుపులో ఉన్న అన్ని రకాల వ్యాధుల్ని మటుమాయం చేస్తుంది. ఇంకా ముఖ్యంగా కలబందను రెండు లేదా మూడు రోజులకు ఒకసారి తలకు మర్దనలా గుజ్జును పట్టించి రెండు గంటల తరువాత తలస్నానం చేస్తే బ్రెయిన్ నరాలకు శక్తి కలుగుతుంది, తలనొప్పి తగ్గుతుంది, కంటి చూపు పెరుగుతుంది, బ్రెయిన్ ఒత్తిడికి గురి కాకుండా నరాలు శాంతి పడతాయి. ఈ రోజుల్లో కంప్యూటర్ ముందు కూర్చొని చేసే ఉద్యోగాల వల్ల తల విపరీతమైన వేడికి గురవుతుంది. అలాంటి వారు ఇలా కలబంద గుజ్జును బాగా తలకు పట్టిస్తే ఒత్తిడిపోయి బ్రెయిన్ నరాలకు కణాలకు ఎంతో శక్తి వస్తుంది. బ్రెయిన్ షార్పుగా పనిచేస్తుంది, తలనొప్పి తగ్గుతుంది. కలబందను మన ఇంట్లో పెంచుకొని వాడటం చాలా మంచిది. ఇంట్లో పెంచుకుంటే మనకు గాలిని శుద్ధి చేసి మంచి గాలిని ప్రసాదిస్తుంది ఈ కలబంద. amavasya ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా పరిహారాలు చేయాలి. అలానే కొన్ని వస్తువులను మన ఇంటికి తెచ్చుకోవాలి. అలా కనుక తెచ్చుకున్నట్లయితే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. amavasya అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కొంతమంది amavasya అంటే చాలా భయపడుతూ ఉంటారు. ఏదో జరిగిపోతుందని, ఏదో అయిపోతుందని భయపడతారు. amavasya రోజు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకొని పరిహారం చేయండి. ఎలాంటి భయం, ఆందోళన ఇవన్నీ తొలగిపోతాయి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మానవుడు ఎంత భయపడతాడు అంత జీవితంలో ఎదగలేడు. అంటే ఎప్పుడూ కూడా భయం అనేది ఉండకూడదు. కాబట్టి భయపడకండి. అలానే కొన్ని విధి విధానాలను ఈరోజు ఆచరించుకోండి. ఎంతో విశేషమైన రోజు. ఈరోజు ఉప్పు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకోండి. ఉప్పును amavasya రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఈరోజు కొన్ని మనం కొని ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారిని ఇంటికి తెచ్చుకున్నట్లే అవుతుంది. లక్ష్మీదేవి మన ఇంటికి రావటానికి, ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటానికి కావలసినంత ఐశ్వర్యాన్ని ఆ తల్లి కలిగించటానికి ఈ ఉప్పు ప్యాకెట్ అనేది ఉపయోగపడుతుంది. ఉప్పు అమ్మవారికి చాలా ఇష్టం. ఉప్పు సముద్రం నుండి ఉద్భవించింది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే పుట్టింది. కాబట్టి ఈరోజు ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకోవాలి. పది రూపాయలు పెట్టి గల్లుప్పు లేదా దొడ్డుప్పు లేదా కల్లుప్పు ఇలా పిలుస్తాం. ఆ ఉప్పు ప్యాకెట్ను పది రూపాయలు పెట్టి తెచ్చుకోండి. ఈరోజు ఈ ఉప్పును మనం ఇంటికి తెచ్చుకోవాలి. మనం ఇంటికి తెచ్చుకున్న తరువాత మనం ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, మంచి యోగం కలుగుతుంది. ధనానికి ఎప్పుడూ లోటు అనేది ఉండదు. డబ్బు నిరంతరం ప్రవాహంలా రావటానికి అవకాశం ఉంటుంది. మన శాస్త్రాల ప్రకారం amavasya తిథి రోజు మనం ఉప్పును కొని ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. మన పూర్వకాలంలో పూర్వీకులు ఈరోజు ఉప్పు ప్యాకెట్ను తెచ్చుకొని ఆ ఉప్పులో కొంచెం డబ్బును, అంటే మట్టి పాత్రలో ఉప్పు పోసి ఆ ఉప్పులో ఒక పదకొండు రూపాయలు పెట్టి అమ్మవారి పటం ముందు పెట్టి నమస్కరించుకునేవారు. ఇప్పటికీ కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఈ పరిహారం చేస్తారు. మార్వాడీస్ ఈ పరిహారం ఎక్కువగా చేస్తారు. కాబట్టి డబ్బు అనేది ఎప్పుడూ రెట్టింపు అవుతుంది. ఉప్పులో డబ్బు పెడితే అది రెట్టింపు అవుతుంది. చాలామంది మొదటి జీతం రాగానే ఉప్పులో పెట్టుకుంటారు. ఇది చాలా సంవత్సరాల తరువాత వచ్చే amavasya కాబట్టి ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకొని ఒక బౌల్లో ఉప్పు పెట్టుకొని అందులో డబ్బు పెట్టి పూజ గదిలో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే అనంత సంపద మన సొంతం అవుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఉప్పులో పెట్టిన డబ్బుతో ఏదైనా పెద్ద వస్తువు కొనుగోలు చేసేటప్పుడు ఈ ఉప్పులో పెట్టిన డబ్బు కలుపుకుంటే ఆ ఉప్పు మనకు అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే ఆ డబ్బును దేనికైనా వాడుకుంటే కనుక మనకు చక్కటి యోగం కలుగుతుంది. ఆ డబ్బు అదృష్టంగా భావింపబడుతుంది. ఆ డబ్బుకు చాలా శక్తి ఉంటుందని కూడా నమ్మకం ఉంటుంది. కాబట్టి మీరు ఇలా చేయండి. ఇక ఉప్పును ఇంటికి తెచ్చుకున్నాక ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేసుకోండి. కొన్ని రకాల విధి విధానాలను ఆచరించుకోండి. ఉప్పుతో దిష్టి తీయటం, ఉప్పుతో పరిహారాలు చేయటం, ఉప్పుతో కొన్ని రకాల ఇబ్బందులను తొలగించుకోవటం ఇలాంటివి చేసుకోండి. ఇలాంటివి ఈరోజు చేయటం వల్ల శుభఫలితాలు కలుగుతాయి. ఇలా చేస్తే మీ జీవితం మారిపోతుంది. ఈరోజు తప్పనిసరిగా ఇంటికి ఉప్పును తెచ్చుకోండి. మనం నార్మల్గా వంటల్లో వాడే మెత్తటి ఉప్పును తెచ్చుకోకండి. అది తెచ్చుకుంటే పెద్దగా ఫలితాలు ఉండవు. రాళ్ళ ఉప్పును మాత్రమే ఇంటికి తెచ్చుకోవాలి. అది తెచ్చుకుంటే తరగని ఐశ్వర్యం వస్తుంది, సంపాదన పెరుగుతుంది, డబ్బు బాగా కలిసి వస్తుంది. ఇక మనం ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏంటంటే పసుపు. amavasya రోజున మనం పసుపును ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. పసుపును ఇంటికి ఈ రోజు తెచ్చుకుంటే లక్ష్మీదేవి మనల్ని ఇష్టపడుతుంది. అలానే amavasya తిథి రోజున పసుపును ఇంటికి తెచ్చుకోవటం వల్ల తరతరాలకు తరగని ఐశ్వర్యంతో పాటు చక్కని యోగం కూడా కలుగుతుంది. అలానే కాకుండా అష్టైశ్వర్యాలు కూడా ప్రాప్తిస్తాయి. పసుపు మంగళకరమైంది, శుభకరమైంది కాబట్టి మన ఇంట్లో శుభకార్యాలు జరగక కొన్ని సంవత్సరాలు అయిపోయింది.
ఏ శుభకార్యం జరగటం లేదు అని భావించేవారు, అలాంటి వారు ఈ amavasya తిథి రోజు పసుపును ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఖచ్చితంగా ఏదో ఒక శుభకార్యం అనేది జరుగుతుందని మన పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. గ్రంథాల ప్రకారం ఏంటంటే పసుపును ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అలానే కాకుండా చెడు అనేది ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజు తెచ్చుకున్న పసుపుతో శరీరానికి ఆ పసుపును పట్టించి స్నానం చేయవచ్చు. ఈ పసుపును కాళ్ళకు రాసుకోవచ్చు. అలానే పూజల కోసం ఉపయోగించుకోవచ్చు. ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా చేయవచ్చు. పసుపును పూజించుకున్న తరువాత వంటల్లో కూడా వాడుకోవచ్చు. కాబట్టి మీరు పసుపు ప్యాకెట్ తెచ్చుకోండి. amavasya ఉంది కాబట్టి ఒక పది రూపాయలు పెట్టి పసుపు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకున్న తరువాత ఒక గాజు గ్లాస్ తీసుకొని అందులో నీళ్లు పోసి కొంచెం ఉప్పు వేసి ఆ నీటిని మీరు హాల్లో పెట్టుకొని రాత్రంతా నిద్రించి తెల్లవారిన తరువాత ఆ నీటిని తీసుకువెళ్ళి బయట పడేయండి. ఇలా కనుక చేసుకున్నట్లయితే మీ ఇంట్లో ఉండే దురదృష్టం మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. మీరు అదృష్టవంతులుగా మారిపోతారు. అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీకు కావలసినంత ఆస్తి ఐశ్వర్యం ఇస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించి మంచి ఫలితాన్ని పొందండి. అలాగే కాకుండా పసుపు మంగళకరమైంది. మంగళకరమైన కార్యాలు జరగటానికి కూడా అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. అలానే ఈరోజు యాలుక్కాయలు ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి యాలుక్కాయలు. యాలుకల పరిహారం అన్నా, యాలుకలు ఇంటికి తెచ్చుకోవటం అన్నా ఇలాంటి తిథి వార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు యాలుక్కాయలు ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్టం ఐశ్వర్యం కలుగుతాయి. తిరుగులేని ఐశ్వర్యం మన సొంతమవుతుంది. అమ్మవారి కరుణ కటాక్షాలు కలగటానికి అవకాశం ఉంటుంది. మనం నిరంతరం డబ్బు కోసం బాధపడుతూ ఉండేవాళ్ళు. ఎంత సంపాదించినా మిగలటం లేదు. ఏ పని చేసినా ఎదురే వస్తుంది. మా జీవితాలు ఇంతే అని భయపడుతూ ఉంటారు. అలాంటి వారంతా వేల సంవత్సరాల తరువాత వస్తున్న amavasya కాబట్టి ఈరోజు యాలకుల ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకోండి. చిన్న యాలుక్కాయల ప్యాకెట్ మీ ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి శుభఫలితాలు కలుగుతాయి. యాలుక్కాయలు డ్యామేజ్ కాకుండా మంచివి తెచ్చుకోండి. ఈరోజు ఇంట్లో పూజా మందిరంలో పదకొండు యాలుక్కాయలు తీసుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేసుకోండి. అంటే దీపం పెట్టి పుష్పాలు పెట్టి నమస్కరించి మీ మనసులోని కోరిక చెప్పుకుంటే సరిపోతుంది. ఏదైనా చిన్న బెల్లం ముక్క లేదా పంచదారను అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అనంతరం యాలుక్కాయలు పెట్టి సంకల్పం చెప్పుకోండి.
డబ్బు నిరంతరం రావాలని, డబ్బుకు లోటు ఉండకూడదని, మా ఇబ్బందులన్నీ తొలగిపోవాలని, యాలుకలు మనకు యోగాన్ని కలిగించాలని నమస్కరించుకోండి. ఇలా కనుక ఈరోజు మీరు చేస్తే మీ సుడి తిరిగిపోయి నిరంతరం డబ్బు మీ ఇంట్లోకి వస్తుంది. అమ్మవారి చల్లని చూపు మీపై ఉంటుంది. కాబట్టి ఈరోజు తెచ్చుకుంటే పసుపు లేదా యాలకులు తెచ్చుకోండి, లేదా ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోండి. వీటిల్లో రెండు వస్తువులు తెచ్చుకుంటే సరిపోతుంది. అలా కనుక తెచ్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. అలానే చక్కటి యోగాన్ని కూడా కలిగిస్తుంది. యాలుక్కాయలను తరువాత మనతో ఉంచుకోవచ్చు, బీరువాలో పెట్టుకోవచ్చు, మనం వ్యాపారం చేసే ప్రదేశంలో పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవటం వల్ల చక్కని యోగం కలుగుతుంది. పదకొండు యాలుక్కాయలు తీసుకొని ఒక్కొక్క యాలుక్కాయను మీ ఇంట్లో వారు అందరూ మీ పర్సులో కూడా పెట్టుకోవచ్చు. అలానే ఈరోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఈరోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే బంగారం కొని ఇంటికి తెచ్చుకున్నట్లే అవుతుంది. ఈరోజు పంచదార కొని ఇంటికి తెచ్చుకుంటే సంవత్సరం పొడవునా మంచి శుభవార్తలే వినటానికి అవకాశం ఉంటుంది. తీపి శుభవార్తలే వింటారు. బెల్లము పంచదార ఇంటికి తెచ్చుకుంటే పాయసం చేసి అమ్మవారికి పెట్టండి. అలా పెట్టటం వల్ల కూడా మంచి శుభవార్తలే వింటారు. ఇవన్నీ పూర్వకాలం నుండి ఆచరణలో ఉన్న పరిహారాలు. ఈ వస్తువులను ఈరోజు మన ఇంటికి తెచ్చుకుంటే ఎంతో మంచి జరుగుతుంది. ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారి ముందు ఆవు నెయ్యి దీపం పెట్టి అందులో యాలుక్కాయ ఒకటి వేస్తే మనకు జీవితంలో డబ్బుకు లోటు అనేది రాదు. ఇది ప్రతి అమావాస్యకు చేయవలసిన పరిహారం. శాస్త్రాల ప్రకారం ఈ వస్తువులు ఎంతో శక్తివంతమైనవి, పవిత్రమైనవి.